మన్యంలో సిపిఐ ఎంఎల్ లిబరేషన్ నాయకత్వంలో డాక్టర్ కోట్ని సుప్రజ వైద్యశాల పేరుతో జరుగుతున్న వైద్య సేవ కార్యక్రమాల్లో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం పెనికలపాడు గ్రామంలో ఉచిత వైద్య శిబిరం జరిగింది. ఈ శిబిరంలో డాక్టర్ చినిబిల్లి ఆరోగ్య సూత్రాలు వివరించి చెప్పిన అనంతరం 164 మందిని పరీక్షించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అనంతరం ఆరోగ్య సూత్రాలు వెల్లడించారు. ఈ సందర్భంగా డాక్టర్ చిన్నిబిల్లి మాట్లాడారు. ప్రపంచ చరిత్రలతో అనేక విప్లవాలు జరిగాయని, సామాజిక, సాంకేతిక, సాంస్కృతిక విప్లవాలన్నింటిలోనూ మానవ జాతి చూసింది, వీటన్నిటిలో విశిష్టమైనది అన్నారు. ఇది చరిత్ర గతిని మార్చివేసిందన్నారు. 1971లో సంభవించిన మహోత్తర రష్యన్ విప్లవం. ఈ విప్లవం ఒక కొత్త సామాజిక వ్యవస్థకు, ఒక మనిషికి మరో మనిషికి, ఒక జాతికి మరో జాతికి దోచుకొని దోపిడీ లేని సోషలిస్ట్ వ్యవస్థకు జన్మనిచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ లిబరేషన్ కాకినాడ జిల్లా కార్యదర్శి ఎగుపాటి అర్జున్రావు, అధ్యక్షులు సోమిశెట్టి జయభీం, ఆటో యూనియన్ అధ్యక్షులు సిహెచ్ రాంబాబు, జన సంస్కృతి మండలి సభ్యులు కామ్రేడ్ షామ్యూల్, రాజు సింహాచలం, విలియం షేక్స్పియర్, ప్రసాదరావు, పొల్లా శ్రీను, రాజు, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ చరిత్రలో అనేక విప్లవాలు జరిగాయి. సామాజిక, సాంకేతిక, సాంస్కృతిక విప్లవాలన్నిటినో మానవ జాతి చూసింది. వీటన్నిటిలో విశిష్టమైనది, చరిత్ర గతిని మార్చివేసింది 1917లో సంభవించిన మహత్తర రష్యన్ విప్లవం. ఈ విప్లవం ఒక కొత్త సామాజిక వ్యవస్థకు, ఒక మనిషిని మరొక మనిషి, ఒక జాతిని మరొక జాతి దోచుకొని దోపిడీ లేని సోషలిస్ట్ వ్యవస్థకు జన్మనిచ్చింది. పాత సామాజిక విప్లవాలు మానవాళిని ఒక దోపిడీ వ్యవస్థ నుండి మరో దోపిడీ వ్యవస్థకు నడిపిస్తే, మహత్తర అక్టోబర్ విప్లవం దోపిడీని పూర్తిగా నిర్మూలించే కార్మిక వర్గ రాజ్యానికి అంకురార్పణ చేసింది. ప్రపంచ చరిత్ర గతిని ఇంతగా మార్చేసిన ఆ అక్టోబర్ సోషలిస్టు విప్లవం ప్రపంచానికి ప్రత్యామ్నాయం చూపింది. పోరాడదాం ప్రజాస్వామ్యం, సోషలిజం, దేశ విముక్తి కోసం. పోరాడదాం ప్రజాస్వామ్యం, సోషలిజం, దేశ విముక్తి కోసం. లాల్ సలాం, లాల్ సలాం. జై భీమ్, జై భీమ్.